మిత్రులారా, ఇటీవల తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ అనే ఒక ఆయన సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని నిర్మూలించవలసిందే అని ప్రకటించాడు. దాని మీద సనాతన ధర్మ పరిరక్షకులు అని చెప్పుకునే వాళ్లకు చాలా కోపం వచ్చింది. అలా మాట్లాడే వాళ్ళ తలలు తెంచుతాము అంటూ హుంకరించారు, హుంకరిస్తున్నారు. కానీ ఎవరు కూడా అసలు సనాతన ధర్మం అంటే ఇది అని దాని గురించిన వివరణ ఇవ్వటం లేదు. కాబట్టి మన వేదాలలో, పురాణాలలో, స్మృతులలో సనాతన ధర్మాన్ని గురించి ఏం చెప్పారు, సనాతన ధర్మ ఆచరణను గురించి ఏం చెప్పారు, ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. అప్పుడు సనాతన ధర్మాన్ని పరిరక్షించాలా లేకపోతే సనాతన ధర్మాన్ని నిర్మూలించాలా అనే విషయాన్ని ప్రజలే నిర్ణయించుకుంటారు. ఇంతకీ సనాతన ధర్మాన్ని గురించి ప్రాచీన గ్రంథాలు ఏం చెప్పినాయి? భాగవత పురాణాన్ని తీసుకుందాం. ఆ భాగవత పురాణంలో ధర్మాన్ని గురించి ఏం చెప్పారు? వర్ణాశ్రమవతాం ధర్మే నష్టే వేదపదే నృణాం అని చెప్పారు. శ్రీమద్ భాగవతం ద్వాదశ స్కంధం రెండవ అధ్యాయం పన్నెండవ శ్లోకం ఇది. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటి? ధర్మం అంటే వర్ణాశ్రమ ధర్మమే వేరు కాదు అని శ్రీమద్ భాగవతం ఇంత స్పష్టంగా చెప్పింది. ఇక సనాతనం అంటే ఏంది? సంస్కృతంలో సనాతనం అంటే అర్థం శాశ్వతమైనది అని చెప్పి. కాబట్టి ఈ వర్ణాశ్రమ ధర్మం అనేది శాశ్వతమైనటువంటి ధర్మం అనేది మన భాగవత పురాణం తెలియజేస్తుంది. ఈ వర్ణాలన్నీ నాలుగు వర్ణాలు. ఇవి ఎలా వచ్చినాయి? ఈ నాలుగు వర్ణాల వాళ్ళ ధర్మాలేంది? ఈ ధర్మాలను ఆచరించాలా లేక నిర్మూలించాలా? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వర్ణాల యొక్క పుట్టుకను గూర్చి ఋగ్వేదం ఏం చెప్పిందో తెలుసుకుందాం. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూ రాజన్య కృత ఊరు తదస్య యద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయతే అని ఋగ్వేదం చెప్పింది. ఋగ్వేదం పదవ మండలం తొంభైవ సూక్తం పన్నెండవ శ్లోకంలో ఈ విషయం ఉంది. దీని అర్థం ఏమిటంటే బ్రాహ్మణోస్య ముఖమాసీత్, బ్రాహ్మణులు ఆ విరాట్ పురుషుడు యొక్క ముఖము నుంచి జన్మించారు, క్షత్రియులు ఆయన యొక్క బాహువుల నుండి జన్మించారు, వైశ్యులు ఆయన యొక్క ఊరువులు అంటే తొడల నుంచి జన్మించారు, శూద్రులు ఆయన పాదాల నుంచి జన్మించారు. ఇది ఋగ్వేదం చెప్పినటువంటి విషయం. అంటే ఈ వర్ణధర్మాలను గూర్చిన వివరణ అనేది ఋగ్వేదం నుంచి మొదలైంది. ఈ నాలుగు వర్ణాల వాళ్ళను ఎలా చూడాలి అని భాగవత పురాణం ఏం చెప్పిందో తెలుసుకుందాం.
వర్ణానామాశ్రమాణాంచ జన్మభూమ్యనుసారిణీ ఆసను ప్రకృతయో నృణాం నీచైర్నీచోత్తమోత్తమః. శ్రీమద్ భాగవతం పదకొండవ స్కంధం పదిహేడవ అధ్యాయం పదిహేనవ శ్లోకం. దీని అర్థం ఏమిటంటే ఆ విరాట్ పురుషుని వివిధ అవయవాల నుంచి వివిధ వర్ణాల వాళ్ళు పుట్టారు. వాళ్ళల్లో ఈ గౌరవనీయమైనటువంటి అవయవం నుంచి ఎవరైతే జన్మించారో వాళ్ళను చాలా ఎక్కువగా గౌరవించాలి. నిమ్నమైనటువంటి అవయవం నుంచి పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను నిమ్నంగానే చూడాలి అని శ్రీమద్ భాగవతం చెప్పింది. అంతేకాదు, ఈ నాలుగు వర్ణాల వాళ్లకు కూడా కొన్ని కొన్ని ప్రత్యేక ధర్మాలు పేర్కొనబడ్డాయి. అవేంటంటే, ఇప్పుడు బ్రాహ్మణులకు సంబంధించినంత వరకు అధ్యాపన మధ్యయనం యజనం యాచనం తథా దానం ప్రతిగ్రహం చైవ బ్రాహ్మణానామకల్పయేత్. అంటే అధ్యాపనం, అధ్యా వేదాలను బోధించటం, పఠించటం, అలాగే దానం ప్రతిగ్రహం, దానాన్ని ఇవ్వడము, స్వీకరించడము, అలాగే ఇవి ప్రధానంగా బ్రాహ్మణుల యొక్క ధర్మాలు అని మనుస్మృతి ఈ ఒకటవ అధ్యాయం ఎనభై ఎనిమిదో శ్లో శ్లోకం నుండి తొంభై ఒకటి శ్లోకం వరకు వివిధ వర్ణాల వారి యొక్క ధర్మాలు చెప్పబడినాయి. అందులో మొదటిది ఇది బ్రాహ్మణ ధర్మం. ఇక క్షత్రియ ధర్మం ఏంటంటే ప్రజలను రక్షించడం, దానాలను ఇయ్యటం, వేదాధ్యయనం, సుఖముల యందు ఆసక్తి లేకుండా ఉండటం, ఇవి క్షత్రియ ధర్మాలు అని పేర్కొనబడింది. ఇక వైశ్య ధర్మాలేంటి? పశుపోషణ, అలాగే దానాలు ఇయ్యడం, వేదాధ్యయనం, ముఖ్యంగా వ్యవసాయము, వ్యాపారము, ఇవన్నీ కూడా వైశ్యుల ధర్మాలు అని చెప్పబడింది. ఇక శూద్రులకు ఒకే ఒక ధర్మం చెప్పబడింది. అదేంటంటే ఏకమేవతు శూద్రస్య ప్రభు కర్మ సమాధిశత్ ఏతేషామేవ వర్ణానాం శుశ్రూషా మనసూయయా. అంటే ఆ విరాట్ పురుషుడు శూద్రులకు ఒకే ఒక కర్మను ఆదేశించను. అది ఏమనగా పై మూడు వర్ణాల వారిని అసూయ పడకుండా సేవించడమే అని స్పష్టంగా చెప్పారు. సో బ్రాహ్మణులకు వేదాల అధ్యయనం, క్షత్రియులకు ధర్మాన్ని కా ప్రజలను రక్షించడం, వైశ్యులకు వ్యవసాయం వ్యాపారం అని చెప్పిన శూద్రులకు మాత్రం పై మూడు వర్ణాలను సేవించడమే, అది అసూయ పడకుండా సేవించడమే, అది ఒకటే ధర్మము అని స్పష్టంగా మనుస్మృతి పేర్కొంటోంది. అంతేకాదు, మనుస్మృతి ఇంకా శూద్రుల గురించి ఇంకా అనేక విషయాలు చెప్పింది. ఒకటి రెండు విషయాలు మాత్రం ఇప్పుడు నేను తడుగుతాను. అవేంటంటే, ఒకటి, బ్రాహ్మణుడు తన జీవనానికి భంగం వాటిల్లినటువంటి పరిస్థితుల్లో అతడు ఏమాత్రం సందేహం లేకుండా శూద్రుని యొక్క ఆస్తిని బలవంతంగా స్వాధీనం చేసుకోవచ్చును. మనుస్మృతి ఎనిమిదవ అధ్యాయం నాలుగు వందల పదిహేడవ శ్లోకంలో ఈ విషయం చాలా స్పష్టంగా పేర్కొనబడింది. ఇంకొకటి చదువుతాను. పై మూడు వర్ణాల పురుషులు శూద్రవర్ణ స్త్రీలను అనుభవించవచ్చు, పెళ్లాడవచ్చు. కానీ శూద్రుడు మాత్రం పై మూడు వర్ణాల స్త్రీలో ఎవరితోటైనా లైంగిక సంబంధం పెట్టుకుంటే అతనికి ఆ నేరం చేసినటువంటి ఆ అవయవాన్ని ఖండించాలి, లేదా అతనికి పూర్తిగా మరణదండ విధించాలి అని చెప్పింది మనుస్మృతి ఎనిమిదవ అధ్యాయం మూడు వందల డెబ్బై నాలుగో శ్లోకం. అంతేకాదు, ఈ వర్ణాశ్రమ ధర్మాన్ని గూర్చి ఆదిశంకర్ల వారు సనాతన ధర్మవాదులచే జగద్గురువుగా పరిగణించబడుతున్న ఆదిశంకర్ల వారు, అలాగే భాగవత పురాణం ఏం చెప్పినాయో కూడా తెలుసుకుందాం. ఆదిశంకర్లు ఆయన రచించినటువంటి బృహదారణ్యకోపనిషత్ భాష్యంలో ఈ వర్ణాశ్రమ ధర్మాలు ఎవరి కోసం, దేనికోసం అనేది చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన ఏమన్నాడు? బ్రాహ్మణ జాత్యభిమానానాత్ బ్రహ్మేత్యభిజాయతే అని స్పష్టంగా చెప్పాడు. శంకర భాష్యం ఒకటి నాలుగు పదకొండు. అంటే దీని అర్థం ఏంటంటే ఈ విభజన బ్రాహ్మణ కుల అభిమాన రక్షణకు మా మూలము అని స్పష్టంగా చెప్పాడు. ఈ వర్ణ విభజన దేనికి మూలం అన్నాడు? బ్రాహ్మణ కులం యొక్క ఆ వాళ్ళ అభిమాన రక్షణకు ఇది మూలమైనటువంటిది విభజన అని స్పష్టంగా బ్రాహ్మణ కుల రక్షణయే ప్రధానమైన విషయంగా ఆయన చెప్పాడు. ఇక శ్రీమద్ భాగవతం ఏం చెప్పింది వర్ణ ధర్మాలను గూర్చి? తావహచ్చై కలేరంతే వాసుదేవానుశిక్షితౌ వర్ణాశ్రమయుతం ధర్మం పూర్వవత్ ప్రధయిష్యతే. శ్రీమద్ భాగవతం ద్వాదశ స్కంధం మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం. దీని అర్థమైందంటే వర్ణాశ్రమ ధర్మానికి హాని జరిగి అది ధ్వంసమైపోయే పరిస్థితుల్లో భగవాన్ వాసుదేవుడు స్వయంగా అవతారమెత్తి వర్ణాశ్రమ ధర్మాన్ని పరిరక్షిస్తాడు అని చెప్పింది. కాబట్టి ఈ వర్ణాశ్రమ ధర్మానికి ఏదన్నా కనుక హాని కలిగితే వాసుదేవుడే స్వయంగా అవతరించి ఈ వర్ణాశ్రమ ధర్మాన్ని కాపాడుతాడట. ఏ వర్ణాశ్రమ ధర్మం? బ్రాహ్మణ వేదాలు చదవటం, క్షత్రియుడు ప్రజలు రక్షించడం, వైశ్యులు వ్యవసాయ వ్యాపారం, శూద్రుల పై మూడు వర్ణాల వాళ్ళ సేవ చేయటం ఒక్కటే కార్యక్రమం ఉన్నటువంటి ఈ వర్ణాశ్రమ ధర్మం ఏదైతుందో దోషమయ్యే పరిస్థితుల్లో సాక్షాత్తు దేవుడే వచ్చి కాపాడతాడట. ఈ రకంగా వర్ణాశ్రమ ధర్మాల గురించి మన వేదాలు, మన పురాణాలు, మన స్మృతులు ఇవన్నీ కూడా ఇంత స్పష్టంగా పేర్కొన్నాయి. ఇకన అసలు శూద్రులంటే ఎవరు, ఆ విషయం ప్రధానంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఇవాళ ఇవా అనేక మంది ప్రతి వాళ్ళు కూడా వర్ణాశ్రమ ధర్మాన్ని కాపాడాల్సింది అంటున్నారు. ఎవరు ఇదంతా అంటాం? అసలు శూద్రులంటే ఎవరు? రాజ్యాంగం ప్రకారం ఫార్వర్డ్ క్యాస్ట్, బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఉన్నాయి. కానీ మనుస్మృతి ప్రకారం ఫార్వర్డ్ క్యాస్ట్ అంటే పై మూడు కులాలు మాత్రమే, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. మిగిలిన వాళ్ళందరూ కూడా కమ్మ, కాపు, రెడ్డి, వెలమ, రజక, నాయి బ్రాహ్మణ, ముద్ర, ఇలా ఈ అన్ని కులాల వాళ్ళందరూ కూడా శూద్రులేనని స్పష్టంగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. పై మూడు వర్ణాల వాళ్ళు కూడా కేవలం పదిహేను శాతం మంది మాత్రమే ప్రజల్లో ఉన్నారు. ఇక శూద్రులు ఎంతమంది ఉన్నారు? ఎనభై ఐదు శాతం మంది ఉన్నారు. అంటే పురాణాలు ఏం చెబుతున్నాయి, వేదాలు ఏం చెబుతున్నాయి, స్మృతులు ఏం చెబుతున్నాయి? ఈ ఎనభై ఐదు శాతం మంది ప్రజలు కూడా అసూయ పడకుండా పై మూడు వర్ణాల వాళ్ళకి సేవలు చెయ్యాలి. బ్రాహ్మణికి తనకు డబ్బు లేదు అనుకుంటే శూద్రుడి యొక్క ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఎనభై శాతం మంది కూడా ఇలా ఈ శూద్ర ధర్మాన్ని పాటించాలి అని చెప్పి స్మృతులు చెబుతున్నాయి. ఇప్పుడు ఆలోచించండి, ఎనభై ఐదు శాతం మంది ప్రజలపై మూడు వర్ణాల వాళ్ళకి సేవలు చేయాలనేటటువంటి ధర్మం ఏదైతే ఉందో, అసూయ పడకుండా సేవలు చేయాలనే ధర్మం ఏదైతే ఉందో దానిని ప్రజలందరూ కూడా పాటించాలా లేక దాన్ని నిర్మూలించాలా? అనేక మంది శూద్ర నాయకులు ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తామని మాట్లాడుతున్నారు. అది కేవలం వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని మాత్రమే సూచిస్తుంది. అసలు సనాతన ధర్మం అంటే మన పురాణాలు చెప్పిన ఇవి ఇవి ఆచరించండి. ఇక వర్ణాశ్రమ ధర్మాలలో ఆశ్రమ ధర్మాలు అన్నీ రెండోది. ఒకటి వర్ణ ధర్మం, ఇంకోటి ఆశ్రమ ధర్మం. ఆశ్రమ ధర్మాలు నాలుగు: బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. ఒక మనిషి పాతికేళ్ల వరకు బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తూ చదువుకోవాలట. ఆ తరువాత ఇంకో పాతికేళ్ల పాటు గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించి సంసారాన్ని గడపాలట. ఆ తర్వాత ఒక పాతికేళ్ల పాటు తను భార్యతో తను బయటికి వెళ్ళి ఏ రకమైనటువంటి కుటుంబ సమస్యలు, రాజకీయ సమస్యలు, వ్యవహారిక సమస్యలు ఏం లేకుండా భార్యతోటి ఒక రకమైనటువంటి ప్రశాంతమైన జీవనాన్ని గడపాలట. కానీ డెబ్బై ఐదేళ్లు దాటిన తర్వాత మానవుడు సన్యాసించాలట. అంటే పూర్తిగా అన్ని రకాలైన బంధాలు తెంచుకోవాలి, ఇహలోక బంధాలని తెంచుకోవాలి. తను ఏం తింటున్నాడో, ఏం పడుకుంటున్నాడో ఏమీ లేకుండా ఏదో సన్యాసాశ్రమ ధర్మం చెబుతారు కదా, తరుతల వాసం కరతల భిక్ష. ఒక చేతికి ఎంత అన్నం పడితే అంత అన్నం భిక్ష అడుక్కొని తిని ఎక్కడో ఈ చెట్టు మొదట్లోనో విశ్రమించాలి. అలాంటి ఈ చతుర ఆశ్రమ ధర్మాలను ఎవరు కూడా ప్రచారం చేయటం లేదు, ఆచరించడం లేదు. కాబట్టి దాని గురించిన సమస్య రాదు. కానీ వర్ణ ధర్మాలను మాత్రం ప్రతి వాళ్ళు కాపాడాల్సిందే కాపాడాల్సిందే అంటున్నారు. అది ఎంత ప్రమాదకరమో, ఎనభై ఐదు శాతం మంది శూద్రులకు ఎంత వ్యతిరేకమో ప్రజలందరూ కూడా తెలుసుకొని దీనిని నిర్మూలించాలా లేకపోతే దీనిని నిర్మూలించే వాళ్ళకు వ్యతిరేకంగా ప్రవర్తించాలనే విషయాన్ని అందరూ తెలుసుకోవాల్సిందిగా, ఆచరించాల్సిందిగా JANA VIGNANA VEDIKA కోరుతుంది.